ఇక్కడ నుంచి చూడండి, మేమైతే కొండల పైకి వచ్చినట్టుంది, కొండలన్నీ కిందికి వెళ్ళిపోయినట్టుంది. Excellent views. Hi hello అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. This is Mahesh Matam. So good morning from Ukhimath. So ఈరోజు మేము తుంగ్నాథ్కి వెళ్తున్నాం. నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయినాం అక్కడ నుంచి. మధ్యాహ్నం సోన్ప్రయాగ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది ఈవినింగ్. అయితే ఊకిమఠ్లోనే ఇక్కడనే స్టే చేసినాం. రూమ్ కూడా దొరికింది ఊకిమఠ్ టెంపుల్లోనే, టెంపుల్ పక్కనే కాంప్లెక్స్లో. సో ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అందరం మేము తుంగ్నాథ్కి వెళ్తాం. సో ఊకిమఠ్కి వచ్చినాం కదా, ఊకిమఠ్ టెంపుల్కి వెళ్తున్నాం లోపలికి. ఇప్పుడు ఇది ఊకిమఠ్లో ఓంకారేశ్వర టెంపుల్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది అనమాట. ఇది temple Ukhimath temple. So Ukhimath temple విశేషత ఏంటంటే మన Kedarnath Kedarnath six months close ఉంటుంది కదా, అప్పుడు ఆ దేవుడు ఉత్సవ విగ్రహం తెచ్చి ఇక్కడనే పెడతారనమాట. ఇక్కడ నుంచే డోలీలో మన కేదార్నాథ్కి మళ్ళీ రిటర్న్ తీసుకొని వెళ్తారు. ఇదే ఆ place Ukhimath Omkareshwar temple. ఆ సిక్స్ మంత్స్ ఇక్కడనే పూజలు అందుకుంటాడు ఆ కేదార్నాథ్ కేదారేశ్వరుడు. సో లోపలికి వెళ్ళి చూద్దాం. సో చూసుకోవచ్చు టెంపుల్, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్ కూడా. సో ఫ్రెండ్స్, ఓంకారేశ్వర్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్లీ. మేము ఇప్పుడు తుంగ్నాథ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. తుంగ్నాథ్లో ఫోర్ కిలోమీటర్స్ ట్రెక్ అవుతుందంట. ఫోర్ కిలోమీటర్ ట్రెక్ చేయడానికి మినిమం టూ అవర్స్ అయితే పడుతుంది. అయితే తొందరగా వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో మేము ఇంకా మాదైతే దర్శనం అయిపోయింది. త్రీ టైం వచ్చి సెవెన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ అవుతుంది. సో చూద్దాం, ఇక్కడ నుంచి తుంగ్నాథ్కి వెళ్ళడానికి forty to one forty minutes to one hours పడుతుండొచ్చు maximum. So తుంగ్నాథ్లో కలుసుకుందాం, let's go. So Tungnath trek ఇక్కడ నుంచి స్టార్ట్. తుంగ్నాథ్కి వచ్చినాం మేము ఇప్పుడే. ట్రెక్కింగ్ స్టార్ట్ ఉంది, స్టార్ట్ పాయింట్ ఇది. సో ఇక్కడ నుంచి మొక్కేసి వెళ్దాం. ఓం నమః శివాయ.
సో ఇప్పుడే tungnath trek అయితే స్టార్ట్ అయింది. మేము గుర్రాల మీద ఎక్కిపోవడానికి వన్ సైడ్ అయితే నైన్ హండ్రెడ్ అంట, అప్ అండ్ డౌన్ అయితే థర్టీన్ హండ్రెడ్ అంట. థర్టీన్ హండ్రెడ్లో పోయి వస్తుంది గోడ. ఓకే, గుర్రాలు తీసుకుంటున్నారు టూ మెంబర్స్. మీరు ఇద్దరేనా? టూ ఎక్ టూ వీలరా? సరే, ఆడ నిలబడతారండి. సో వన్ సైడ్ అయితే నైన్ హండ్రెడ్, టూ సైడ్ అయితే థర్టీన్ హండ్రెడ్ అనమాట. సో మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో స్టిక్స్ తీసుకున్నాం. ఎంత అంట? డిపాజిట్ ఫిఫ్టీ రూపీస్ అంట. మళ్ళీ రిటర్న్ ఇస్తే ట్వంటీ రూపీస్ రిటర్న్ ఇస్తారు, అంటే thirty rupees each one. So start అయింది ట్రెక్ అయితే. ఇది ఎట్లుందో తెలియదు ఇంకా, స్టార్టింగే ఇది. ఎట్లుంటో మనోడు అప్పుడే ఆగిపోయింది స్టిక్ పట్టుకొని. ఏమనకు వచ్చింది,
అరే ఇది తెచ్చిరా పిస్తా ఏమన్నా మొన్న తెచ్చిరా?
మస్తుంది కదా
కొంచెం అది వంకర వంకర ఉంది, అట్లా అట్లా వేసుకున్నది.
ఏదిగా ఏమో.
वीडियो बना के लाइक करोगे तो फॉरेस्ट वाले हमें यहाँ से हटा देंगे।
कैसे दे रहे ब्रास का जूस?
ये ये बुरांस का जूस है जी सर, ये यहाँ का लोकल जूस है, एनर्जी वाला।
हाँ हाँ ओके।
ये आंवला है, ये माल्टा, ये माल्टा है, संतरा है, ये पहाड़ी माल्टे हैं, ठीक है।
माल्टी, माल्टी मतलब संतरा। ओके,
और ये लीची का है।
कौन सा अच्छा रहेगा?
आपको चढ़ाई पे ये रहेगा बढ़िया जी हाँ जी, एनर्जी वाला ये बढ़िया, ये तो हर दवाई में काम आता है
ब्रास का जूस अभी तक नहीं पिया मैं अभी तक। ब्रास।
जी।
అరే వెళ్ళిపోయారా వాళ్ళు? ఫోన్ తాగుదా తాగుదా. ఫోన్పే క్యాష్ है, छूटा है पाँच सौ रुपये दो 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 తాగుతావా?
छोटा है आइए सर, बुरांस का जूस, बुरांस का जूस
బ్రాస్ జ్యూస్ అంతా తాగుతున్నాం. అయ్యో आराम से आराम से आराम से।
आइए आइए।
ब्रास जूस लोकल जी अंटा। वो किससे बनता है?
ये फूल से बनता है जी हाँ,
फूल से? ओ ठीक है।
ये फूल से बनता है। ये जो है कि हार्ट वाले को सबसे ज़्यादा महत्व रखता है ये
అది టఫ్ ఉంటుంది, అంటే తిక్కు ఉంటుంది. उसमें लेमन डाल रहे, नींबू डाल रहे।
जी हाँ। इसका टेस्ट बदल जाएगा एकदम से।
अच्छा ठीक है यार।
తీసుకొని
आराम।
దా పైకి రా.
అదే బండి.
ఉండ.
నెక్స్ట్ బ్రాస్ జ్యూస్ తాగుతున్నాం. ఎట్లుందో టేస్ట్ చెప్తా మీకు.
ये पेड़ है इसका, ब्रास का ये पेड़ है जी।
ఏ ఇదే అంట చెట్టు దాంది.
हाँ,
బాగుంది.
తాగి చూద్దాం ఎట్లుంటుందో. రోబ్జా రోబ్జా के सर क्या है, सेम ऐसे ही दिख रहा है.
नहीं रूह अफ़ज़ा नहीं है ये ये इस पर लिखा भी इंग्लिश में, ये रेड ऑरेंज,
ठीक है, తాగి చూద్దాం ఒకసారి ఇది ఎట్లుందో చూసి చెప్తా.
रेड ऑरेंज है sir. Juice juice juice, brass का जूस, एनर्जी
సూపర్. బ్రోజా అని టేస్ట్ అలాగే.
टेस्ट है।
हाँ, रोबजा रोबजा का अलग होता है, रोबजा का केमिकल है.
रूह अफ़ज़ा तो वो तो रूह अफ़ज़ा तो केमिकल है, वो
हाँ ठीक है, मैं
वो केमिकल है। मैंने पहले इन लोगों से पता किया, मैंने कहा रूह अफ़ज़ा हुआ क्या, हमने ये फूल का नाम कभी सुना नहीं है, ये कोई फल भी नहीं है। तब पता चला कि वो जो है केमिकल से बनाया जाता है।
हम्म
तो ये, ये तो नेचुरल चीज़ है जी।
ठीक है ठीक ही है, अच्छा लग रहा है.
లిచీ కూడా ట్రై చేయ నేను నేను అంటే
లీచీ ట్రై చేసిన, సేమ్ లీచీ లాగానే అనిపిస్తుంది నాకు.
అచ్చా ఓకే.
లీచీ లీచీ ట్రై చేసిన కొంచెం డిఫరెన్స్, లీచీ అంత లేదు కానీ కానీ బాగుంది.
అయితే వచ్చేటప్పుడు మాల్టా ట్రై చేద్దాం.
బ్రాస్ జ్యూస్ అంట తాగినాం, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎట్లుంటుంది అనుకుని భయపడ్డాం మొన్న తాగదామని అక్కడ అడిగినాం ట్రావెల్లో ఉన్నప్పుడు. ఇవి అవే చూడు బ్రాస్ చెట్లు, బరాస్ బరాస్ అన్నీకి వస్తారు. ఇవే పూలతో తయారైతాయి అంట. వీటికి రెడ్ కలర్ పూలు కనిపిస్తున్నాయి చూడు దాంతో. కానీ కిరాకుందబ్బా. మాల్టా మాల్టా జ్యూస్ కూడా ట్రై చేస్తాను నెక్స్ట్ రిటర్న్లో, మాల్టాకా జ్యూస్.
క్రేజీ ఉండేది అయితే.
అక్కడ చూసుకోవచ్చు మంచు కొండలు అవి, చాలా మంచు ఉందంట మంచు ఉందంట కానీ మొత్తం మేఘాలు వచ్చి కప్పిపోయినాయి. మేఘాలు వచ్చి మొత్తం కనిపించకుండా అయిపోయింది. మన kedharnathలో కూడా ఇట్లనే అయింది. ఇప్పుడు మొత్తం అది క్లియర్ అయితే కానీ నీకు గ్లేషియర్స్ కనిపించదు, మంచు కొండలు కనిపించదు. సో హోప్ పైన ఏమైనా కనిపించే అవకాశాలు ఉంటే చూద్దాం. ఇప్పటిదాకా అయితే వన్ కిలోమీటర్ అయితే ట్రెక్ చేసినామంటాం మేము. వన్ కిలోమీటర్ వచ్చినాం, ఇంకా త్రీ కిలోమీటర్స్ పైకి ఎక్కాలి. యాజ్ పర్ రికార్డ్ ఫోర్ అంటున్నారు, కొంతమంది సిక్స్ అంటున్నారు. చూడాలి ఇంకా ఎంత దూరం వెళ్ళాలి. అజా అజా చాలా దమ్ వస్తుంది, అయితే లేదు, టూ మచ్ ఉంది హైట్. ఇంకా టూ కిలోమీటర్స్ ట్రెక్ చేయాలి. దాని తర్వాత చంద్రశీల ఎంత ఉందో తెలియదు. ఇలా బోర్డు పెట్టిర్రు, షార్ట్ కట్స్ తీసుకుంటే five hundred to twenty five thousand fine అంట. So let's don't take short cuts.
एक बार आकर chopta से चले गए थे बच्चे के साथ, हमने कहा छोड़ो बाद में देख।
బలగం ఉంది కదా వేరే మస్తు. బలగం ఉంది కదా నాకు వేరే మస్తు.
Oh my God, super ఉంది లొకేషన్ అయితే. ఇక్కడ నుంచి చూడండి, మేమైతే కొండల పైకి వచ్చినట్టుంది, కొండలన్నీ కిందికి వెళ్ళిపోయినట్టుంది. ఎక్సలెంట్ వ్యూస్ ఉన్నాయి ఇక్కడ నుంచి అయితే, సూపర్. చూడండి, ఒకవేళ మీరు కనుక kedharnath కానీ బద్రీనాథ్ కానీ వస్తే tungnath trek మాత్రం మిస్ కాకండి. మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్పొచ్చు. Worth it, genuinely worth it. ఇది మేము మిస్ అవుతుండే జస్ట్ అయితే లాస్ట్ టైం మిస్ అయినా ఈసారి మిస్ అవ్వద్దు అనుకుని రుద్రప్రయాగ్ నుంచి వెళ్తుంటే నేను రో రోడ్ రోడ్ డైవర్ట్ చేయించి ఊకిమఠ్ ఊకిమఠ్ అండ్ tungnath నుంచి బద్రీనాథ్కి వెళ్ళే వెళ్దామని చెప్పిన. ఫ్లాగ్ చూడండి, ఫ్లాగ్ కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళాలి మేము ఇంకా. వామ్మో చాలా లాంగ్ వెళ్ళాలి, my God. సురా
ये झंडे के बाद कितना आगे? बस यहाँ से होगा पाँच आधा किलोमीटर है ना, आधा किलोमीटर थोड़ा पर होगा। पहुंच गए पहुंच गए बस। गुड यार,
अरे कम बताओ।
कम ही है। देखो बंदे गुड यार, thank you.
చూడండి, అక్కడ రోడ్ కనిపిస్తుంది, వెహికల్స్ పోతున్నాయి, ఒక్క ఒక కార్ వెళ్తుంది. కొండలు అన్నీ కిందికి అయిపోయినాయి.
గుర్రం ఎక్కువ చెట్టు
ఎందుకు ఎక్కలే మళ్ళీ?
అందుకే పోనీ అది చెప్పొద్దు ఇక.
చెప్పు చెప్పు,
అందుకే ఎక్కలేదు, అందుకే ఎక్కలేదు, అందుకే ఎక్కలేము.
ఎందుకు ఎక్కలే? ఓన్లీ ఫర్ వన్ కేజీ, ఒక్క కిలో.
ఆ షూ అవి ఇప్పేసి ఇప్పేసి జోకి చేయకూడదా?
నువ్వు అన్నీ తీసేసేదంటివి, ఒక్క కిలో తగ్గుతుంటివి.
ఆ ఫోను షూ తీసేసినామంటే
కరెక్ట్. और कितना दूर है?
एक किलोमीटर,
और एक किलोमीटर।
एक से कम होगा,
हाँ बाप रे, नीचे से एक किलोमीटर बोले, आधा होगा।
आधा।
Thank you. भीड़ ज़्यादा है, बहुत है।
भीड़ है मंदिर में, बहुत भीड़ है।
बहुत एक
चंद्रशिला गया है ऊपर।
एक सौ दो के एक से दो के बीच में बंद है।
से तो बंद हो जाता है, आप पहुंचोगे तब तक खुल जाएगा। इतना kedharnath टाइप नहीं है, एक बार में करीब पचास लोग लगते हैं जैसे।
वाह। हम्म, ओके ओके जी।
हाँ खुल जाएगा फिर
चंद्र चंद्रशिला का या या tungnath का?
तुम ना
ओके।
चंद्रशिला खुला है।
हाँ हाँ।
क्या साल हो।
పైకి వచ్చిన కొద్దీ పైకి వస్తున్న పైకి వస్తున్న కొద్దీ చలి ఉంది, చల్ల గాలి వస్తుంది, చాలా చల్లగా వస్తుంది. అరే బాబా, చిన్న పిల్లలకి తీసుకొని వచ్చారు ఇంత హైట్లో, చల్లగా ఉంది. మేము hyderabad hyderabad నుంచి వచ్చాము. ఎప్పుడు వచ్చారు? సూపర్. దర్శనం బాగా అయిందా కేదార్నాథ్లో?
చాలా బాగా.
సూపర్. గుంటూరు నుంచి వచ్చారంట మన తెలుగు వాళ్ళు. చూడండి, తెలుగు వాళ్ళు చాలామంది వస్తున్నారు.
नहीं छोड़ो, सबसे पीछे वालों को देखो।
తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. కేదార్నాథ్లో కూడా చాలామంది కలిశారు. నిన్న ఊకిమఠ్లో కలిశారు. ఇప్పుడు tungnath ఎక్ ట్రెక్ చేస్తుంటే ఇద్దరు ముగ్గురు కలిశారు. వాళ్ళు దోధాం చేస్తున్నారంట, మేము chardham చేస్తున్నాం. రేపు వాళ్ళు బద్రీనాథ్ వెళ్తున్నారు, మేము కూడా బద్రీనాథ్. సో ఈ గోడలు అక్కడ చూడండి, టెంపుల్ అక్కడ ఉంది. వచ్చేసాము. ఇంకా టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉండవచ్చు, maybe two hundred meters or three hundred meters చెప్పలేం. కానీ టెంపుల్ అయితే క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఫైనల్లీ టెంపుల్ కనిపిస్తుంది.
వీళ్ళు మళ్ళీ మూడు కోతులు.
చెడు వినకు, చెడు చూ
ఏమో చెప్పు చెప్పు మళ్ళీ చెప్పు, మూసుకుంటే కాదు, చెడు వినకు, మాట్లాడక మూసుకో.
ఇగో చూసి కదా, చెడు వినకు, చెడు మాట్లాడకు. ట్యాగ్ లైన్ లో ఇట్లే యాడ్ చేయి, టెంపుల్ దగ్గర వెళ్ళినప్పుడు ఇలాగే ఉండాలి.
ఇది వచ్చే చిన్నది బాగుంది, సూపర్, అన్నీ బాగున్నాయి. షాప్స్ అన్నీ చాలా కాస్ట్లీ ఇక్కడ తినాలంటే. kedharnath వెళ్తే పైన పైనకి వెళ్ళి ఒక చాయ్ తాగితే థర్టీ రూపీస్, బాటిల్ వచ్చేసి వాటర్ బాటిల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడ ఎంత ఉందో నడురా,
సోమా
వాటర్ బాటిల్ అడు
వాటర్ బాటిల్ కితనే?
యాభై రూపాయల నయమే. ఓకే ఫైన్, యాభై రూపాయలు అంటే ఓకే. kedharnath లో అయితే హండ్రెడ్ రూపీస్ రా బాబు, ఇక్కడ ఇంకా ఫిఫ్టీ రూపీస్లో అమ్ముతారు. ఫైన్. ఆలూ పరాఠా కిత్నా? ఆలూ और दूसरा आलू प्याज पनीर
సిక్స్టీ. ఆలు ప్యాజ్ సెవెంటీ, పన్నీర్ హండ్రెడ్. यहाँ पे
హండ్రెడ్
लेना
హండ్రెడ్ రూపీస్ అంట. ఏది తీసుకుందాం?
ये थी आलू पराठा ना,
ఆలూ పరాఠా సిక్స్టీ, ఆలూ ప్యాజ్ పన్నీర్ అయితే హండ్రెడ్ రూపీస్. ఆలూ ప్యాజ్ పన్నీర్ పరాఠా చెప్పినాం మేము, ఇప్పుడు అవుతుంది చూసుకోండి. ఇంత చల్లగా ఉంది, గరం గరం ఆలూ ప్యాజ్ పన్నీర్ పరాఠా తీసుకుంటే చాలా బాగుంటుంది. వచ్చేసింది, మీరు తింటున్నాడు ఆల్రెడీ పరాఠా, ఆలూ ప్యాజ్ పన్నీర్ పరాఠా. ఎట్లుంది టేస్ట్?
బాగుంది సూపర్.
ఓకేనా? సూపరా? తినొచ్చు అయితే. తిన్నాం ఇప్పుడు ఏం చెప్పినాక ఏం చేద్దాం, తినకపోయినా. ఆలూ పన్నీర్ పరాఠా చూడండి, చూడడానికి అయితే మస్తుంది. గరం ఉంది, గరం ఉంది.
కొంచెం మిర్చి వేస్తే సెట్ ఉంటుంది అది. మిర్చి ఆనియన్ వేయాలి.
ఈ వెదర్కి ఈ పన్నీర్ పన్నీర్ పరాఠాకి సెట్ సూపర్ ఉంది. ప్యాజ్ కూడా ఇస్తున్నాడు కొంచెం. మీరు ముజే भी डालो, अब अब जल्दी डालो यार.
కాలుతుందా?
Thank you. Oh set తిందాం ఇక. జానకి
ఇంకొంచెం అయితే వాన పడేటట్టుంది.
సూపర్, ఓకే బాగుంది. పరాటా తిన్నాం, చాలా బాగుండే, కడుపు నిండిపోయింది. ఇప్పుడు లైన్లో పోయి నించోవాలి, ఎంత టైం పడుతుందో తెలియదు, చూద్దాం.
Vinod so
కానీ కన్యానికే తీస్తావేం? అగో అరే అట్లా
ఉధర్ దేఖ్. ఓ లైన్ ఉంది ముందు వచ్చి, చాలా పెద్ద లైన్ ఉంది అనుకున్నా, కానీ పర్లేదు చిన్నగానే ఉంది లైను. ఓకే నికాలనే
అది మా ఫామ్ హౌస్.
उधर तक दिख रहा है, नहीं नहीं दिख रहा। అదొక ఇల్లు జూమ్ नहीं होता इसमें।
జూమ్ కర్ దిక్కా.
यहाँ ले लेंगे।
బమ్ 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 హర్ హర్ మహాదేవ్.
అక్కడ చూడండి, సూపర్ గ్లేషియర్, గ్లేషియర్ మౌంటైన్ మొత్తం ఓపెన్ అయింది, క్లియర్గా కనిపిస్తుంది. చూసుకోవచ్చు, కెమెరాలో కనిపిస్తుంది లేదో. సో చూడండి వర్షం ఎంతగానో పడుతుంది, ఘోరంగా వర్షం పడుతుంది. మేమైతే దర్శనం చేసుకొని వచ్చినాం గుడి లోపలికి వెళ్ళి. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో వర్షం తడిసిపోయినాం ఘోరంగా చూడండి. అయితే ఐస్ వనగళ్ళు కూడా పడుతున్నాయి వర్షంతో సహా. ఘోరం ఒకటేసారి సడన్లీ వర్షం చాలా ఎక్కువైపోయింది, చాలా ఫాస్ట్గా పడుతుంది. అక్కడ నుంచి ఇక్కడ వచ్చే వరకు తడిసిపోయినా నేను, ఓన్లీ టెంపుల్ దగ్గర నుంచి. చూసుకోండి టెంపుల్, అక్కడ చూడండి గ్లేషియర్ కూడా కనిపిస్తుంది. చూసుకున్నట్టయితే చల్లగా ఉన్నాయి water, ice, literally ice water, ఇది ఐస్ వాటర్.
స్నోఫాల్ అవుతుంది, వర్షంతో సహా ఐస్ కూడా పడుతుంది.
చెప్పులు లేకుండా పోవాలి ఇక అంతే.
ఎంతగానం జమ అయింది. సో ఫ్రెండ్స్ కొంచెం వర్షం అయితే తగ్గింది ఇప్పుడు. సో మేము అందరం వెళ్ళిపోతున్నాం. So temple view front view నుంచి చూడండి. జై భోలేనాథ్. వర్షం తగ్గింది. సో వర్షం అయితే తగ్గింది, మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా వన్ అవర్ అయినా ఉండొచ్చు వర్షం పడి. సో అప్పటి నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది, ఇప్పుడు కొంచెం తగ్గింది, మేము వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడితో ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. బా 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 చూసుకోండి. సో చూడండి ఫాగ్ ఎట్లా వస్తుంది చూడండి, ఎదురుగా కంటి మొత్తం ఫాగ్ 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 మొత్తం చూడండి. సో బాయ్ సాబ్ సడన్లీ ఇంత ఫాగ్ వచ్చేసింది ఏంది పైకి. సో చాలా చాలా హెక్టిక్ ఉంది ఇదైతే. వర్షం అయితే ఘోరంగా ఉంది, చాలా చల్లగా ఉంది. చూడండి ఫాగ్ చూడండి, ఫాగ్ కంప్లీట్లీ కంప్లీట్లీ నల్, ఏం కనిపిస్తలేదు, కంప్లీట్లీ డల్ చూడండి. సో సో ఈ ఈ వీడియోని ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. సో అంతవరకు take care, bye bye. Badrinath వ్లాగ్లో కలుసుకుందాం. టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.